Hi folks, it's me BSA. Welcome to my channel. మనం ఇప్పుడు అనకాపల్లికి 5-6 కిలోమీటర్ల సమీపంలో ఉన్న సిరసపల్లి అనే గ్రామంలో చింతామణి గణపతి ఆలయాన్ని సందర్శించి ఆ ఆలయం తాలూకా ప్రత్యేకతలను తెలుసుకుందాం. ఈ గణపతి స్వయంభువుడిగా వెలిశాడని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఈ ఆలయ ప్రాంగణం అంతా పచ్చని చెట్లతో ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది.
ఆలయంలోకి ప్రవేశించగానే ముందుగా గణపతి వనం కనిపిస్తుంది. ఈ గణపతి వనంలో 32 రూపముల్లో గణపతి దర్శనమిస్తాడు. ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క విశిష్టత కలిగి ఉంటుంది.
చింతలను తొలగించే మణిగా ఈ గణనాయకుడు భక్తుల కష్టాలను తొలగించి సుఖశాంతులను ప్రసాదిస్తారని ఇక్కడ భక్తుల విశ్వాసం. అలాగే ప్రతిరోజు వందలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శించి గణపతి స్వామి కరుణ కోసం ప్రార్థిస్తారు. భక్తి, ఆరాధన, ఆధ్యాత్మిక శాంతి ఇవన్నీ ఒకే చోట కలిగించే ఆలయం ఇది. ఈ నెల 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు లక్ష నవగ్రహ యాగం అనేది జరపబడును. అలాగే ఈ నెల 8వ తారీఖున విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ లో దత్తనాథ ప్రభు గారు ఆధ్వర్యంలో గీతామాత రాగసాగర అనే మెడిటేషన్ మరియు హీలింగ్ కన్సెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
గర్భాలయంలోకి ప్రవేశించగానే 21 రకాల పత్రాలు మనకు దర్శనమిస్తాయి. ఈ పత్రాలను ఇక్కడే పెంచుతారు. ఆ పత్రాలను మన చేతుల మీదుగా స్వామివారికి పూజను జరిపిస్తారు.
ఈ ఆలయం తాలూకా మరో ప్రత్యేకత ఏమిటంటే, ఒక కొబ్బరి బొండం తీసుకువెళ్లి ఆలయంలో పూజలు జరిపించుకొని బయట ముడుపులుగా కట్టిన ఎడల 18 రోజుల్లో మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం.
ఆలయం నుండి బయటకు రాగానే రాశి నక్షత్రవనం దర్శనమిస్తుంది. ఈ రాశి నక్షత్రవనంలో అన్ని రాశులకు, అన్ని నక్షత్రాలకు అధిదేవతల విగ్రహాలు మరియు వృక్షాలు దర్శనమిస్తాయి. ఇక్కడ నాగదేవత మరియు నవగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి.